దేవుడు కరుణించినా పూజారి కరుణించడం లేదన్న చందంగా రైతన్నలను అష్టకష్టాలు పెడుతున్నారు బ్యాంక్ అధికారులు. చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామస్తుడు బానోత్ బాలు అనే రైతుకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన రుణమాఫీ పథకం కింద రుణం మాఫీ అయింది. మళ్లీ రుణం కోసం బ్యాంకును సంప్రదించగా 15 రోజులు తెప్పించుకొని పోడుపట్టా పేరుతో రుణం ఇవ్వమని బ్యాంకు అధికారులు చెప్పినట్లు బాలు ఆరోపించారు. పట్టాలు ఉన్న వాళ్ళకి లేనిపోని అభ్యంతరాలు పెట్టి బ్యాంకుల చుట్టూ తిప్పుకుంటున్నారని గిరిజన రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రుణం కోసం బ్యాంకుకు వెళ్తే రుణం ఇస్తామని బ్యాంకు చుట్టూ వారం రోజులు తిప్పించుకొని ఇప్పుడు ఎఫ్ఐఆర్ఓ పెట్టాలంటే కూడాను రుణాలు ఇవ్వాలంటే మా దగ్గరే రైతు బంధు డబ్బులు జమ కావాలని కొత్త పంచాయతీ పెడుతున్నారంటూ ఆరోపించారు. అన్నింటికీ అంగీకరించినా కూడా రుణానికి అర్హత లేదని బ్యాంకు మేనేజర్ చెబుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఈ విషయమై బ్యాంకు మేనేజర్ని వివరణ కోరగా తమకు రుణాలు ఇవ్వాలని పైనుంచి ఎటువంటి ఆదేశాలు లేవని సమాధానం చెప్పారు. ప్రభుత్వాలు మాత్రం రైతును రాజు చేస్తాం, రైతే మా దేవుడు, రైతుకు కొన్ని వేల కోట్లు ఇస్తున్నామని ప్రకటించడమే కానీ ఆచరణలో మాత్రం నోచుకోవడం లేదని కొందరు రైతులు అంటున్నారు.
తండా మన రాయకంపాడు గ్రామం బాణత బాలుని అనే వ్యక్తిని ఒక పాస్ పుస్తకం నాకు రుణమాఫీ అని వచ్చింది. వస్తే పాస్ పుస్తకం ఏం చేసింది, తీసుకొని పోయి చూపిస్తే రుణమాఫీ వచ్చింది బాబు, నీకు బ్యాంక్ ఇస్తా అన్నాడు. ఈరోజు మళ్ళీ పాస్ పుస్తకం తీసుకొని పోతే నీకు బ్యాంక్ ఇయ్యను, ఏమేను, ఏం చేసుకుంటావో చేసుకోపో అని అంటున్నాడు నాకు సార్. అది ఆ లెక్కన మళ్ళీ ఇక చేసేది ఏముందని రైతు బంధుగా అక్కడ పోయినా, అక్కడికి పోతే రైతు దగ్గర పోతే బ్యాంకును ఈ మన దీనికి సంబంధం లేదు, ఏది రైతు బంధుకు బ్యాంకుకి సంబంధం లేదు బాబు, ఈ సిస్టమ్ ఏడ లేదని చెప్పి ఏ గారు చెప్పిండు. ఇక అట్టట తిరుగుతూనే ఉన్నా, నా 15 రోజులు చిల్లరైంది. అది ఈ లెక్క, ఈ వాస్తవం. నువ్వు ఏడైనా చేసుకో. మాది దుబ్బతండ, మన రాయకంపాడు గ్రామం, బాణత బాలుని అనే వ్యక్తిని ఒక పాస్ పుస్తకం నాకు రుణమాఫీ అని వచ్చింది. వస్తే పాస్ పుస్తకం ఏం చేసింది, తీసుకొని పోయి.